బంగాళాఖాతంలో ఏర్పడ్డ మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ తీరం వైపు వేగంగా దూసుకొస్తుంది. ఇరవై ఎనిమిదిన సాయంత్రం లేదా రాత్రి వేళల్లో తీరం దాటే అవకాశాలున్నాయి. భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తుంది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా మారింది.
ఫాస్ట్ ఛార్జింగ్ అంటే ఐదు వందలు అన్న మినిమం.
ఇక వాయుగుండంగా కేంద్రీకృతమైన ఈ వ్యవస్థ రేపు ఉదయానికి తుఫానుగా మారే అవకాశాలున్నాయి. ఆ తర్వాత మరింత బలపడి అక్టోబర్ ఇరవై ఎనిమిది నాటికి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ తుఫాను కాకినాడ సమీపంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరాన్ని తాకవచ్చని భావిస్తున్నారు. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, కొన్నిసార్లు గాలి వేగం నూట పది కూడా చేరొచ్చని అధికారులు హెచ్చరిస్తున్నారు.
చెప్పురా. హలో,
మొంథా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో రానున్న కొద్ది రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు అదనపు బృందాలను కూడా అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు.
ఆడ బయట ఉడక ఈస్ట్ కానీ లేకపోతే అక్కడ రైల్వే స్టేషన్ కాడ అండర్ బ్రిడ్జ్ కానీ.
ఇక రేపటి నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి, ఒడిశా తీరాల వెంబడి మత్స్యకారులు ఎవరూ సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని ఐఎండీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తుంది. తీర ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరోపక్క కార్తీక మాసం నేపథ్యంలో సముద్ర స్నానానికి కూడా ఎవరూ రావద్దని హెచ్చరిస్తున్నారు.
మరి ఆవిడ పైకి వచ్చి కూర్చోండి కదా. ఆహా, ఫస్ట్ పైన వచ్చి కూర్చోండి.